నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిలో పదిహేడవ తేదీ కాపుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుందని స్థానిక దేవరకొండ శ్రీను వాటర్ ప్లాంట్ వద్ద కాపులతో కలిసి బ్రోచర్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాపు నేత వేముల చెన్నకేశవుల నాయుడు విచ్చేసి బ్రోచర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేడవ తేదీ కావలి పెంకుల ఫ్యాక్టరీ వద్ద ఏటూరు వారి కళ్యాణ మండపం నందు కాపుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుందని, కావున పార్టీలకు అతీతంగా కాపు కుటుంబ సభ్యులు విచ్చేసి మన ఐక్యతను చూపాలని కోరారు. ఈ సమావేశంలో కాపు నాయకులు దేవరకొండ శ్రీను, సాధు శ్రీధర్, సమ్మన వెంకట సుబ్బయ్య, పసుపులేటి బాబురావు, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, పాలడుగు వెంకటేశ్వర్లు, తోకల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ కోటింది, సాయాన్ని కోటింది, బాబురావు గారు కోటింది. అలా మరొక్కసారి ధన్యవాదాలు. వెంటనే వర్షాల వల్ల మండల కృష్ణారావు గారి పెట్రోల్ బంక్ సమీపంలో మేమందరం కూడా కలవడం, ఈ నెల పదిహేడవ తేదీ జరుగు కాపు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమ బ్రోచర్ పెద్దలు, గౌరవనీయులు, సమాజంలో పది మందికి ఉపయోగపడాలని ఉన్న మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి కేశవనాయుడు గారి ద్వారా ఈ బ్రోచర్ ఆవిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉంది మా అందరికి కూడా. ఈ నెల పదిహేడవ తేదీ కాపులు పార్టీలకు అతీతంగా ఏ పార్టీలైనా ఉండి, ఎటువంటి యాక్టివిటీస్ అయినా ఉన్నాయి, అందరం కూడా ఒక ఐకమత్యంతో ఒక ఒక ప్రధాన అజెండాతోటి కాపులు బాగుండాలా బ్రోచర్ కేశవనాయుడు గారి ద్వారా ఆవిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ నెల పదిహేడవ తేదీ కావలి చెరువు దగ్గర శివాలయం పక్కన ఏటూరి వారి కళ్యాణ మండపం శివాలయం పక్కన కావలి చెరువుకి ఆనుకుని ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా కార్యక్రమం కొనసాగుతుంది. అందరూ కూడా కాపు సోదరులు, కాపు బిడ్డలు, కాపు అందరూ కూడా సతీ సమేతంగా పిల్లలతోటి, ఎందుకంటే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబడి, భరతనాట్యం కానీ, పాట కచేరీ కానీ, చిన్నపిల్లలకి ఆటల పోటీలు కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నిటినీ కూడా ఎక్కడా కూడా ఇక్కడ నాయకత్వం, లీడర్షిప్ ఎక్కడ ఉండదు, ఏ పార్టీ ఉండదు. అందరం కూడా కాపు అనేదే లీడర్షిప్, కాపు అనేదే నాయకత్వం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఒకసారి మరీ మరీ చెప్తున్నాం, ఇక్కడ ఎవరిది లీడర్షిప్ ఉండదు, అందరూ ఐకమత్యమే ఈ కార్యక్రమం. ఎక్కడ ఏ పార్టీది ఉండదు, ఏ నాయకుడిది లేదంటే ఏ వ్యక్తిది కూడా ఉండదు. పరివార సమేతంగా పిల్లలతో సహా అందరం వచ్చి మనం జయప్రదం చేసుకున్నాం.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.